పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు. పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు. పన్నీరు జలాలతో పాదాలు కడుగనా, పన్నీరు జలాలతో పాదాలు కడుగనా, పట్టు వస్త్రముతోటి పాదాలు వద్దన. పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు. కరుసెకునిసే కళ్ళు సరినవ్వు మోముకు కస్తూరి తిలకము దిద్దనా. పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు. పసుపు కుంకుమతోటి పాదాలకు పూజ చేసి పన్నీరు సుగంధాలతో పూజ చేయనా. పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు. మల్లెలు మల్లలు జాజి విరజాజులతో మరువాము కురువాము మందార పూలతో పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు పూజ చేయనా. నేరేడు మారేడు తులసి దళాలతో గులాబీ గుత్తులతో హారమేయనా. పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు. గన్నేరు చామంతి సంపెంగ పూలతో నిత్యమల్లలతో నిత్యము పూజ చేసి మరుగకు మరుగకు పాలు మధురమైన ఫలములు నివేదించనా స్వామికి నివేదించనా. పూజ చేయనా నేను భగవతీ భగవానుల బంగారు పాదాలకు. పద్మమ్ముతో కూడి కొలువైన తండ్రికి పాదాభిషేకము మరే మీరేమి చేయన, పుష్పాభిషేకము మరే మరే పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు. పూజ చేయనా నేను పూజ చేయనా. భక్తులను బ్రోచేటు బంగారు తండ్రికి మంగళహారతులు మరీ మరీ పాడనా. పూజ చేయనా నేను పూజ చేయనా భగవతీ భగవానుల బంగారు పాదాలకు.
పూజ చేయనా నేను పూజ చేయనా. భక్తులను బ్రోచేటు బంగారు తండ్రికి మంగళహారతులు మరి మరి పాడనా. పూజ చేయనా నేను పూజ చేయనా. భగవతీ భగవానుల బంగారు పాదాలకు పూజ చేయనా నేను పూజ చేయనా. భగవతీ భగవానుల పాదాలకు పూజ చేయనా.